Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. నేను amazonలో కొన్ని వస్తువులు తెప్పించుకున్నానండి. sankranthi వస్తుంది కదా, ఇంటిని అందంగా డెకరేట్ చేసుకుందామని. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కొన్ని డెకరేటివ్ ఐటమ్స్, అలాగే కొన్ని నేను రెగ్యులర్ వేర్కి కొన్ని కుర్తీస్ కూడా తీసుకున్నాను. అవన్నీ ఇవి చూపిస్తాను. మీ ముందు అన్నీ కూడా అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇంటిని అందంగా అలంకరించుకోవడానికి మనకి కొన్ని ఐటమ్స్ కావాల్సి వస్తాయి కదా, అవన్నీ కూడా ఇంట్లో తెప్పించుకున్నాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాస్ట్ రేంజ్ కూడా ఇదైతే ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్ ఉర్లీ బౌల్ అయితే కనుక 362 రూపీసే పడిందండి. చాలా తక్కువగా రేటుగా వచ్చింది. చూడడానికి అయితే చాలా అందంగా ఉంది. మన ఇంట్లో ఉన్న ఒరిజినల్ ఫ్లవర్స్ కానీ ఏదైనా సరే ఇందులో పెట్టుకొని దేవుడి ముందు పెట్టుకుంటే, లేదా ఇంటి డెకరేషన్ ఇంటి గుమ్మం ముందు పెట్టుకున్నా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. అందుకే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఎలా వస్తుందో అనుకున్నాను కానీ నేను అనుకున్న విధంగానే వచ్చింది. చూడండి, చక్కగా ఉంది. ఇందులో మనం దీపాలన్నా పెట్టుకోవచ్చు, లేదా లోపల పువ్వుల కింద పెట్టుకున్నా మన ఇష్టం అండి, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ జస్ట్ 362 రూపీస్. అలాగే నేను ఇంకొకటి కూడా తెప్పించుకున్నానండి. అది స్టాండు, 3 పువ్వుల కింద పెట్టుకునే స్టాండ్ అండి. చక్కగా అది బాక్సింగ్ కూడా నీట్గా చేశారు. నేను ఇవన్నీ మీకు ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే దాంట్లోని స్టాండ్స్ ఉన్నాయండి. 3 స్టాండ్స్ ఉన్నాయి. బేస్ వచ్చింది, అలాగే పైన 3 ఫ్లవర్స్ పువ్వులు కుండీలాగా వచ్చినాయి. వాటిని మనము జస్ట్ స్క్రూస్ ఇచ్చారు, దాన్ని మనం ఫిట్ చేసుకోవడమే. చూడండి, ఇవి 3, ఇవేమో పైన వచ్చేవండి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి, ఇవేమో కింద 3 బేసెస్. వీటిని మన స్టాండ్ కింద పెట్టుకోవడానికి ఇదిగోండి 3 రాడ్స్ ఇచ్చారు. జస్ట్ మనము ఆ రాడ్స్ని ఆ బేస్లో పెట్టి తిప్పుకుంటే మనకి స్టాండ్ రెడీ అయిపోతుంది. దీని కాస్ట్ వచ్చి 550 రూపీస్ అండి. 3 ఫ్లవర్ వాజెస్ కింద వచ్చినాయి. 3 రాడ్స్, 3 బేసెస్. జస్ట్ మనం ఇలా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. రేటు చాలా తక్కువగా ఉంది, అలాగే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి మనం ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఈ 2 ఐటమ్స్ నాకు చాలా నచ్చి ఇంటి డెకరేషన్కి ఎంతో ఉపయోగపడతాయని చెప్పి నేను తెప్పించుకున్నాను. ఇవి రెండు వచ్చి కొంచెం 550, 575 పడింది. అదొకటి 320 పడింది. చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయి.
సంక్రాంతికి నేను ఇవి పెట్టి నేను ఇల్లు రెడీ చేసి పెట్టుకుంటాను. అలాగే రెగ్యులర్ వేర్ కానీ నేను కొన్ని కుర్తీస్ తెప్పించుకున్నానండి, అవి కూడా నేను చూపిస్తాను. ఇదంతా కూడా బ్లాక్ కుర్తీ విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది. డ్రెస్ వచ్చి దీని కాస్ట్ వచ్చి 320 రూపీస్ పడిందండి. నేను తెచ్చుకున్నవన్నీ కూడా మోస్ట్లీ 350 to 500-600 లోపలే వచ్చేసినాయి. ఎంబ్రాయిడరీ వచ్చి చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. హ్యాండ్స్కి కూడా డిజైన్ ఇచ్చారు. Total black kurti, red green ఎంబ్రాయిడరీతో చాలా బాగుంది. కాస్ట్ వచ్చి 320 రూపీస్. అలాగే నెక్స్ట్ కుర్తీ అండి, రెగ్యులర్ వేరుగు లేదా కాలేజ్ వేర్కి వర్క్ అవుతాయని చెప్పి తీసుకున్నాను. అన్నీ కూడా రేయన్ మెటీరియల్, సో మనకి ఐరన్ కూడా అంత అవసరం లేదు. నెక్స్ట్ కుర్తీ వచ్చి నేను వైట్లో తీసుకున్నానండి. నేను 2 ఐటమ్స్ తెప్పించుకున్నాను వైట్లో. దీని కాస్ట్ వచ్చి 285 రూపీసే. వైట్ కుర్తీ, రేయన్ మెటీరియల్, ఇది కూడా embroidery, simple embroidery with collar neck వచ్చిందండి. చూడడానికి అయితే చాలా బాగుంది. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది, ఐరన్ అక్కర్లేదు. సో మనము ఎప్పుడైనా సరే అర్జెన్సీ ఉన్నప్పుడు కూడా దేని గురించి చూసుకోకుండా వేసేసుకోవచ్చు. ఎనీవే మన దగ్గర లెగ్గిన్స్ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. నెక్స్ట్ నేను తెప్పించుకున్న డ్రెస్ ఇదండి. ఇది సెట్ కింద తెప్పించుకున్నాను నేను. గ్రీన్ కలర్ కుర్తీ ఒకటి, బ్లూ కలర్ విత్ లెగ్గిన్. దీని కాస్ట్ వచ్చి 370 రూపీస్ పడింది. Royal blue with sky blue డిజైన్తో వచ్చింది. అన్నీ కూడా రేయానేనండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మార్నింగ్ టు ఈవినింగ్ వేర్ చేసినా కూడా మనకి ప్రాబ్లం అనిపించదు. దీనికి బ్లూ లెగ్గిన్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చి 370 రూపీస్. బాటమ్ కూడా మంచిగా అనిపించిందండి, లూజ్ ఉంది. గ్రీన్ది వచ్చి నాకు 280 రూపీస్ పడిందండి. నెక్స్ట్ ఇది ఒక వైట్ ఎంబ్రాయిడరీ, ఇది కొంచెం కాస్ట్లీ పడిందండి. ఇది 570 రూపీస్. కింద బాటమ్ కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చారు, డ్రెస్ నెక్ కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. 570 రూపీస్. అన్ని మెటీరియల్స్ కూడా బాగున్నాయి. చూడండి, దీని ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్గా వచ్చింది. సో ఇవన్నీ కూడా నేను తీసుకున్న కుర్తీసు. ఈసారి నాకు amazonలో చేసిన షాపింగ్ అంతా కూడా సాటిస్ఫై అనిపించింది. ఎందుకంటే ఏది కూడా నేను అనుకున్న విధంగానే వచ్చినాయి, కానీ ఏది కూడా నా ఎక్స్పెక్టేషన్ తక్కువగా రాలేదు. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.